హిమాలయాల మధ్యలో ఉన్న ఒక చిన్న సరస్సు Roopkund.
Roopkund झील,
The lake of
Roopkund.
Bharat के हिस्से में आने वाले हिमालयी क्षेत्र में बर्फीली चोटियों के बीच स्थित रूपकुंड झील में एक अरसे से इंसानी हड्डियां बिखरी।
The lake of skeletons कहा जाता है। इस लेक के अंदर डूबे आपको कई सौ इंसानों के स्केलेटन्स मिलेंगे।
ముందుగా దీని రహస్యాన్ని అర్థం చేసుకోండి. పర్వతాలలో చలి ఆగిపోయాక మంచు కరగడం మొదలవుతుంది. అప్పుడు ఈ సరస్సు నుంచి మనుషుల ఎముకలు బయటపడడం మొదలవుతాయి.
హిమాలయాల మధ్యలో ఉన్న ఒక చిన్న సరస్సు రూప్కుండ్. కానీ ఈ సరస్సు పేరు వినగానే శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అక్కడ వందలాది మానవ అస్థిపంజరాలు కనపడ్డాయి. ఇవన్నీ ఎవరివి? ఎందుకు ఇక్కడ చనిపోయారు? ఈరోజు ఆ మిస్టరీని నిజమైన సాక్ష్యాలతో మీకు చూపిబోతున్నా. 1942 ఈ సరస్సు దగ్గర అస్థిపంజరాలు కనబడినప్పుడు గ్రామస్తులు భయపడ్డారు. కొందరు శత్రు సైనికుల శవాలు అనుకున్నారు, ఇంకొందరు వ్యాధి వల్ల చనిపోయారని నమ్మారు. రెండో ప్రపంచ యుద్ధం నడుస్తోంది. బ్రిటిష్ సైనికులు హిమాలయాల మీదుగా పెట్రోలింగ్ చేస్తున్నారు. మంచు కొండల మధ్యలో ఒక్కసారిగా ఒక చిన్న సరస్సు వాళ్ళ కంటపడింది. రూప్కుండ్. మొదట దూరం నుంచే సరస్సు సాధారణంగానే కనిపించింది. కానీ దగ్గరగా వెళ్ళాక వాళ్ళు చూసింది లైఫ్లో మరచిపోలేని దృశ్యం. సరస్సు చుట్టూ నీటిలోనూ మంచు కిందను వందలాది మానవాస్థి పంజరాలు, ఎముకలు, స్కల్స్, బోళాయి అన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఒక ఏరీ సైలెన్స్. సైనికులు ఒక్కసారిగా గడ్డకట్టిపోయారు. వాళ్లకు మొదట వచ్చిన ఆలోచన ఇది ఏదైనా యుద్ధ మైదానమా అని. అయితే ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఎందుకంటే అక్కడ తుపాకులు లేవు, ఆయుధాల ఆనవాళ్లు కూడా లేవు. వాళ్లకు ఒకటే స్పష్టమైంది, ఇది కొత్తగా జరిగిన ఘటన కాదు. ఎముకల్ని బూడిద రంగులో పాతగా బ్రూటల్గా ఉన్నాయి.
అందుకే మిస్టరీ మొదలైంది. ఈ స్కెలిటన్స్ ఎవరివి? ఎందుకు ఒకే చోట ఇంతమంది చనిపోయారు అన్న డౌట్తో బ్రిటిష్ ఇండియాలో ఉన్న ఆంథ్రోపాలజిస్ట్స్ మరియు ఆర్కియాలజిస్ట్కి ఈ విషయం తెలియజేశారు. అప్పటి నుంచే రూప్కుండ్ ఒక పెద్ద రీసెర్చ్ సబ్జెక్ట్గా మారింది.
Whose skeletons are these? Why did so many people die in one place?
తర్వాత శతాబ్దాల పాటు సైంటిస్ట్ వచ్చారు, వెళ్ళారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా కూడా అక్కడ స్టడీ చేసింది. కానీ ఒక్కొక్క స్కెలటన్ని తాకగానే సైంటిస్ట్కి ఒక స్ట్రేంజ్ ఫీలింగ్. ఎందుకంటే ఎముకలు చాలా బలహీనంగా ఉన్నాయి. ఇది ఏదో వందల ఏళ్ల క్రితం జరిగిన సంఘటన అని అర్థమైంది. అయితే ఖచ్చితంగా ఇయర్ చెప్పడానికి వాళ్లకు అప్పట్లో టెక్నాలజీ లేదు. కానీ ఒక విషయం మాత్రం క్లియర్ అయింది. ఏదో సాధారణ మరణం కాదు. ఒకే ప్రదేశంలో వందలాది మంది ఒకేసారి మృతి చెందడం. In the year 2000 DNA test, carbon dating ద్వారా తెలిసిందేంటంటే, ఆ రిపోర్ట్స్ చూసి సైంటిస్ట్ కూడా షాక్ అయ్యారు. కొన్ని స్కెలిటన్స్ 9వ శతాబ్దానికి చెందినవి, ఇంకొన్ని 19వ శతాబ్దానికి చెందినవి. అంటే వేర్వేరు సమయంలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ అందులో ఒక పెద్ద భాగం మాత్రం ఒకే కారణంతో చనిపోయింది. వాళ్ళ స్కల్స్ మీద ఒకే విధమైన పెద్ద క్రాక్స్ ఉన్నాయి. అది చూసి సైంటిస్ట్ కూడా ఒక థియరీ చెప్పారు. వాళ్లకు చంపింది యుద్ధం కాదు, వ్యాధి కాదు, అది భారీ వడగళ్ల వర్షం. అవి చిన్న చిన్న వడగళ్ళు కాదు, ఒక క్రికెట్ బాల్ సైజులో ఉన్న ఐస్ స్టోన్స్. ఒకటి రెండు కాదు, వందల కొద్దీ పైనుంచి పడి అక్కడ ఉన్న పుణ్యయాత్రికుల తలలు పగలగొట్టాయి. ఒక్కసారిగా శతాధిక మంది అక్కడికక్కడే మృతి చెందారు. ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. మనుషులు కేకలు, మంచు, వర్షం, గడ్డకట్టే చలి. ఎంతటి ప్రళయం మధ్యలో మిగిలింది మాత్రం స్కెలిటన్స్ మాత్రమే. ఇప్పటికీ ఆ సరస్సు దగ్గరికి వెళ్ళేవారు ఆ ఎముకలు చూడొచ్చు. ఇది ఒక విషాదం మాత్రమే కాదు, ప్రకృతి శక్తి ముందు మనిషి ఎంత చిన్నవాడో గుర్తు చేసే సంఘటన. మరి మీరేమనుకుంటున్నారు? ఇది దేవత కోపమా లేక ప్రకృతి విపత్తా?